మై యాక్చువల్లీ యూజ్ దిస్ దిస్ టు స్టాప్ ఇన్ వన్ ఆఫ్ మీటింగ్స్ మా నాన్నగారు వాస్తవంగా ఒక వర్షాన్ని ఆపడానికి అండ్ మీ ఐ ఆల్సో అథారిటీ బ్యాక్ ఇన్ యుఎస్ అమెరికాలో ఆ అధికారాన్ని నేను కూడా వాడాను ఐ వాజ్ ఇన్ ద కంట్రీ సైడ్ విజిటింగ్ ఆఫ్ మై ఫ్రెండ్స్ అక్కడ గ్రామ ప్రాంతాల్లో నా స్నేహితులు ఒకరిని దర్శించడానికి వెళ్ళాను అండ్ అండ్ దే వెదర్ డ్రై హీట్ మరి వాతావరణం అంతా కూడా చాలా పొడిపొడిగా ఉండి చాలా ఉష్ణోగ్రత ఉండి మంటలు వచ్చే పరిస్థితిలో ఉంది సో వి ఆ ఆ మంటలు ఉన్నప్పుడు మేము త్వరపడి వెనక్కి వెళ్ళిపోవలసి వచ్చింది సో ఐ సెడ్ ఫైర్ ఐ కమ్విష్ల్ నాట్ బర్న్ డౌన్ ఎని ఫార్మ్ టుడే మరి అప్పుడు నేను ఏ సినిమాలో అగ్ని నువ్వు ఆగిపోను గాక ఈ రోజు ఎవరి పొలవు కాల్చవు అని ఆజ్ఞాపించాను నా స్నేహితుని యొక్క ఆ పొలానికి నేను ఫామ్ కి నేను వెళ్ళినప్పుడు ఆ అద్భుతాన్ని మేము చూసా ఇన్ దౌంటెన్ సరౌండింగ్ హిస్ ఫార్ రైన్ ఆ ఫార్మ్ ఆ పొలం చుట్టూ ఉన్నటువంటి కొండల్లో వర్షం పడుతుంది అండి